ప్రతి మనిషికి డబ్బు అనేది చాలా అవసరం. జీవితం ఎటువంటి ఆటంకాలు లేకుండా సంతోషంగా సాగిపోవాలంటే డబ్బు కావాల్సిందే. డబ్బుకే ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే భూమి మీద జరిగే ప్రతి పని డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బు లేకుండా ఏ పని జరగదు. అందుకే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకుంటూ డబ్బు కోసం ప్రాకులాడుతూ ఉంటారు. డబ్బు లేని కటిక పేదవాడు ప్రతిరోజు కష్టపడతాడు. ఎందుకంటే తనకు డబ్బు లేదు గనుక డబ్బును సంపాదిస్తే ఒక్క రోజంతా సంతోషంగా ఉండవచ్చునని భావిస్తారు. మరి అలాగే డబ్బు ఉన్న కోటీశ్వరులు కూడా ప్రతిరోజు ఏదో ఒక పని చేసి డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. కానీ ఎక్కువగా కష్టపడకుండానే డబ్బును సంపాదిస్తారు. డబ్బు ఉన్నవారు మరియు డబ్బు లేనివారు కూడా ప్రతిరోజు డబ్బు కోసం పోరాడుతూనే ఉంటారు. ఎందుకంటే ఈ భూమి మీద డబ్బుకు అంత ప్రాధాన్యత ఉంది. ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే వారే ఎక్కువ గౌరవాన్ని పొందుతారు. ప్రపంచంలో బ్రతకడానికి ఇంత ప్రధానమైన డబ్బును సంపాదించాలంటే కష్టపడాలి. కేవలం కష్టపడితే సరిపోదు, మీ కష్టంతో పాటు కొంచెం దైవ అనుగ్రహం కూడా ఉండాలి. అప్పుడే మీరు చేసే ఏ పనైనా ఫలించి ధనం లభిస్తుంది. మరి అలా దైవ అనుగ్రహం కలిగి మీరు కూడా ఎక్కువ డబ్బును సంపాదించాలంటే ఈ పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా ఈ పరిహారాన్ని శుక్రవారం నాడే చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మీకు సిద్ధిస్తుంది. శుక్రవారం నాడు ఉదయం 7 గంటల సమయంలో స్వచ్ఛమైన పసుపు కొమ్ములను తీసుకోవాలి. 7 పసుపు కొమ్ములు, 7 బెల్లం ముక్కలను సిద్ధం చేసుకోవాలి. అలాగే ఒక పసుపు రంగు వస్త్రాన్ని కూడా తీసుకొని ఈ పసుపు కొమ్ములను మరియు బెల్లం ముక్కలను ఆ వస్త్రంలో వేసి మీ మనసులోని కోరికను సంకల్పించుకుంటూ కొంచెం కుంకుమ పువ్వును కూడా ఆ వస్త్రంలో వేసి మూట కట్టేయాలి. ఇప్పుడు ఆ మూటను తీసుకుని వెళ్ళి ఎవ్వరూ లేని రైల్వే ట్రాక్ వద్దకు వెళ్ళి మీ కోరికను మళ్ళీ ఇంకొకసారి మనసులో చెప్పుకొని నమస్కారం చేసుకొని ఆ మూటను రైలు పట్టాల మీద పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా ఇంటికి వచ్చిన తరువాత కాళ్ళు చేతులను కడుక్కోవడం కానీ లేదా స్నానం కానీ చేసి ఇక మీ పనులను యథావిధిగా చేసుకోవచ్చు. ఈ పరిహారం ఎంతో ముఖ్యమైనది. ఆ మూటను పట్టాల మీద పెట్టిన తరువాత ఇక వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చేస్తే ఉన్న సమస్యలకు ఇంకొక సమస్య తోడవుతుంది. మరి మీరు కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ చిన్న క్రియను చేసి సిరి సంపదలతో భోగభాగ్యాలతో జీవించండి.